Hi friends, welcome to Sri Vantillu. ఇవాల్టి రెసిపీ వచ్చేసి motichoor laddu అండి. బూందీ గరిట లేకుండా టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ బ్యాటర్ని వచ్చేసి మరీ చిక్కగా మరీ పల్చగా కాకుండా చూసుకోవాలి. పిండి వచ్చేసి ఈ విధంగా కలుపుకోవాలి. ఒక బాండీలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ హీటెక్కాక గరిటెతోటి ఇలా పోయాలి. ఇప్పుడు ఇవి క్రిస్పీగా లైట్గా వేగాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు చూపించిన విధంగా మిగతా బ్యాటర్ను కూడా ఇలా పోస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న బూందీని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా బరకగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మిగతా అంతా బూందీ కూడా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి పాకం ప్రిపేర్ చేసుకుందామండి. ఒక ప్యాన్లోకి ఒక కప్పు షుగర్ తీసుకోవాలి. ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ షుగర్ అంతా కూడా కరిగేంత వరకు ఇలా గరిటెతోటి కలుపుతూ ఉండాలి. చక్కెర పూర్తిగా కరిగి మనకి లైట్గా తీగ పాకం రావాలండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాకంలోకి వచ్చేసి మిక్సీకి పట్టి పెట్టుకున్న బూందీని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఈ బూందీ వచ్చేసి దగ్గర అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు ఇలా దగ్గర అయ్యాక ఇందులోకి కొద్దిగా కాజు, టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాకం చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బూందీ పూర్తిగా చల్లారిందండి. కొద్ది కొద్దిగా ఇలా తీసుకొని మనకు నచ్చిన సైజులో ఇలా రౌండ్గా చేసుకోవాలి.
మిగతా బూందీనంతా కూడా ఇలా చిన్న చిన్నగా బాల్ సైజులో చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ motichoor laddu రెడీ అండి. ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. And thank you for watching this video.